చిన్నదా? అదే వెయిటా?
అదే వెయిట్ అంటే correct four ninety
Four ninety two. చిన్నది అవుతుందా? కొంచెం లావుగా ఉండేటట్టు కొద్దిగా. ఆ, ఇదే దీంట్లో ఈ సైజులోనే కొంచెం లావుగా ఉండాలి. అది బాగుంది ఇప్పుడు ఇంతకుముందు చూసినది.
ఏం చిన్న సైజు లేదంటనా?
ఇదిగో
వెయిట్
వెయిట్ ఇదో సేమ్ ఉంది, sixteen four ninety two.
Four ninety two కరెక్ట్గానే ఉందే.
ఇదా
ఇదా ఈ అల్లం దుర్మాట, ఇది ఎర్రగడ్డ కచ్చి సన్నగా
ఎర్రగడ్డలు అయిపోయినాయి. ఈరోజు పట్టుకొని రావాలి,
కిందికి పెట్టింది.
ఈరోజు పట్టుకొని రావాలి,
రైటింగ్ పెట్టినావా? మర్చిపోయినావా?
పెట్టిన.
అయ్యయ్యో, ఏం కావాలా? ఏంది?
ఈరోజన్న ఎర్రగడ్డలు పట్టుకొని రావాలి.
ఎర్రగడ్డలు, కరివేపాకు. మార్కెట్కి పోతేనే కరివేపాకు దొరుకుతుంది మంచిది.
ఆడుండ ఈ చిత్తడికి
మామ కందిపప్పు లేదు మామ. ఈరోజు యాక్చువల్గా అయితే పప్పు చేయాల్సింది నేను. సరేం పర్లేదులే,
సరిపోదు,
అదేంది దుబ్బగా కట్ చేసావే?
అది ఆరిపోతాయి పైకి లేదా జాబి.
ఫ్రై అయిపోతాయిలే, ఫ్రై చేసేస్తానులే పోయి. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో అయితే క్యారెట్ రైస్ అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా ఆల్రెడీ మీకు తెలిసిందే కదా, గోల్డ్ అనమాట. గోల్డ్ తీసుకున్నాం మేము, స్కీమ్ కట్టామండి. స్కీమ్ ద్వారా ఇంకా మా ఆయనకైతే చైను అలాగే డాలరు రెండు తీసుకున్నాము. కానీ ఒక్క రూపాయి కూడా మేము మా చేతి గుండా ఒక్క రూపాయి కూడా పే చేయలేదండి, అలాగే తీసుకున్నాము. మరి ఎలా తీసుకున్నాము ఏంటనేది వీడియోలో షేర్ చేస్తాను. ఇక్కడైతే మీరు నేను క్యారెట్ రైస్ చేశాను కదా, అదైతే మీతో షేర్ చేసేస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఫస్ట్ స్టవ్ ఆన్ చేసేసి బాండి పెట్టేశాను. ఆయిల్ అయితే వేసుకున్నాను అనమాట. ఒక ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఎందుకంటే ఇది ఫ్రైడ్ రైస్ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. రెండు యాలకులు, చెక్క సన్నగా ఒక రెండు చీలికలు అయితే వేసుకున్నాను. ఆ తర్వాత లవంగాలు ఒక మూడు అయితే వేసుకున్నాను అనమాట. ఇలా వేసుకోవడం వల్ల మనకు మసాలా అనేది కొంచెం తక్కువ అనిపిస్తుంది, రైసు టేస్ట్ అనేది పెరుగుతుందనమాట.
బ్యాలెన్స్ అవుతుంది. అందుకనేసి నేను తక్కువే వేసుకున్నాను. ఇందులో షాజీరా కానీ ఇంకా ఏమీ వేయలేదండి. చాలా సింపుల్గా అయితే క్యారెట్ రైస్ అయితే చేసుకున్నాను. అదే మీతో షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. అందరికీ తెలిసిందే, కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా డిఫరెంట్గా అయితే చేస్తూ ఉంటారు కదా. నేనైతే నా స్టైల్లో ఇలా చేస్తూ ఉన్నాను. మీకు నచ్చితే ట్రై చేయండి. ఇంకా అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు పచ్చిమిర్చి, అలాగే ఒక ఆనియను, అల్లం వెల్లుల్లి, ఇంకా అల్లం వచ్చేసి ఒక చిన్న ఒక ఇంచు అయితే ముక్క వేసుకున్నాను. నేను నలుగురికి సరిపోయేమైనా చేస్తూ ఉన్నానండి ఇక్కడ. వెల్లుల్లిపాయలు వచ్చేసి ఒక ఎనిమిది వరకు తీసుకొని మీడియం సైజువి మా ఆయన అయితే తురిమేసి మొత్తం కట్ చేసేవాడు. ఇంకా మామూలుగా అయితే క్యారెట్లు మాత్రమే కట్ చేయమని చెప్తానండి. కూరగాయలు ఇవన్నీ అయితే కట్ చేపాను, కానీ కట్ చేపియాల్సి వచ్చింది, ఏం చేయలేను. ఎందుకు కట్ చేయించాను అది కూడా మీతో షేర్ చేసుకుంటానులేండి ఈ వీడియోలోనే. ఇంకా అలా పచ్చిమిర్చి, ఆనియను, అల్లం వెల్లుల్లి, కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. వేసుకొని ఇంకా మూత అయితే పెట్టేశాను అనమాట. అవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి ఒక టూ మినిట్స్ అయితే సరిపోతుంది. టూ మినిట్స్లో మనకు ఫ్రై అయిపోతాయి. ఆ తర్వాత ఇదిగోండి క్యారెట్ మంచిగా తురిమేపిచ్చాను మా మా ఆయన చేత. తురిమేశాడు మా ఆయన అయితే. కట్ చేస్తాను అని చెప్పాడు. ఇంకా ఇప్పుడు టైం సరిపోదు, స్కూల్కి వెళ్ళాలి కదా, ఉడకాలంటే టైం పడుతుంది అని చెప్పేసి నేనైతే తురిమేయమని చెప్పాను. ఇలా తురిమేయటం వల్ల మనకు టేస్ట్ అనేది బాగా తెలుస్తుందండి క్యారెట్ రైసు. ప్లస్ మనకు మంచిగా ఉడికిపోతుంది తొందరగా కూడా, టైం అంత ఎక్కువ తీసుకోదనమాట. ట్రై చేయాలంటే ట్రై చేయొచ్చు. పిల్లలకైతే చాలా బాగా ఇష్టపడతారు ఇలా చేసి పెట్టాము అంటే. మనం కూరగాయలాగా చేసామంటే అంత ఇష్టపడరు అనమాట పిల్లలు. ఇలా చేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా చూసారు కదా, నేనైతే క్యారెట్ తురుము వేసుకున్నాను. అలాగే కొంచెం పసుపు, ఉప్పు యాడ్ చేసేసుకున్నాను. కారం మీరు ఎక్కువ తినే వాళ్ళు అయితే గిన కారం వేసేసుకోండి. నేను ఒకేసారి ఒక నాలుగైదు పచ్చిమిర్చి ఏమో వేసినట్టున్నాను అంతే. ఆ తర్వాత కారం అయితే వేయలేదు, అంతేనండి. ఒక టూ మినిట్స్, ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించేసుకున్నామంటే, టూ మినిట్స్ అదండి మరి మోసంగా ఫైవ్ మినిట్స్ ఉడికిచ్చేసామంటే మనకు క్యారెట్ రైస్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒకసారి మీ మీరు ఏ స్టైల్లో చేస్తారని కూడా మీరు నాతో షేర్ చేయండి, నేను ట్రై చేస్తానన్నమాట ఆ స్టైల్లో కూడా. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్ ఉంటుంది కదా, ఒక్కొక్క మెథడ్ ఉంటుందన్నమాట వంటలు చేయాలి అంటే కూడాను. మీరు ఏ స్టైల్లో చేస్తారో కామెంట్ చేసి చెప్పండి, నేను ట్రై చేస్తాను ఆ విధంగా. ఇదైతే నేను నాకు వచ్చిన పద్ధతులు అయితే చేశాను. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇంకా క్యారెట్ రైస్ అయితే చేసేసాను. మా పిల్లలకి కూడా క్యారీ పెట్టి స్కూల్కి అయితే పంపించేసానండి. చాలా ఈజీ అయిపోతుంది, టైం సరిపోనప్పుడు ఇలాంటి రైస్లు అయితే తినచ్చు అనమాట. మా ఆయనకైతే మాత్రం నేను కొంచెం క్యారెట్ తీసి పంపించాను. మా పిల్లలకైతే మాత్రం మొత్తం మిక్స్ చేసేస్తాను అనమాట. నేనైతే కొంచెం కూడా నోట్లో పెట్టుకోలేదండి, ఇంకా మా పిల్లలకే పెట్టేశాను. ఇంకా కొద్దిగా ఉనింది, తినుండొచ్చు నేను. నైటు అన్నం ఉంటే కొంచెం పెరుగు వేసుకొని అయితే తినేసాను నేను. బాగా కడుపు నిండా తినేసాను అనమాట. పదకొండున్నరకి తినేసి ఇదిగోండి ఇంకా ఈ ప్లాస్టర్లు అయితే పెట్టేసుకుంటూ కూర్చున్నాను అనమాట. స్నానం చేసుకుని వచ్చి తిన్నాను. తిన్న తర్వాత ఈ పని చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే నేను ఇంకా ఏ పని పెట్టుకోనండి. ఈ ప్లాస్టర్లు వేసుకున్నానంటే ఇంకేదన్నా పని చేయాలంటే ఇబ్బంది అనమాట. అందుకనే ముందుగానే నేను ఏమేం పనులు చేసుకోవాలో అన్నీ చేసుకొని అయితే, అంటే వాటర్కి సంబంధించినటివి సామాను క్లీన్ చేసుకోవడం కావచ్చు, లేదంటే ఏదైనా క్లీన్ చేయాలి అంటే కనుక చేతులకి వేసుకుని అంటే ఇబ్బంది పడిపోతాను. ఇంకా సాయంత్రం వరకు ఇంకా ఏం పని చేయను కాబట్టి ఓన్లీ బట్టలు వాషింగ్ మిషన్లో వేయడము, ఇంకా బట్టలు మడతేసుకోవడము, ఇలాంటి పనులు అయితే చేస్తాను. వాటికైతే ప్లాస్టర్లు వేసుకోవడం వల్ల ఇబ్బంది ఉండదు. అందుకనేసి ఇంకా ఇక్కడైతే తినేసి ఇంకా ప్లాస్టర్లు అయితే వేసుకుంటూ ఉన్నాను. చాలా బట్టలు ఉన్నాయండి, ఇంకా అవన్నీ మడతేయాలి. బట్టలు అయితే చాలా సామాన్లు కూడా తోమేసి పెట్టేసి ఉన్నాను. ఇంకా అవి కూడా మొత్తం సర్దేసుకోవాలన్నమాట. సరేలే అని చెప్పేసి టైం అయితే ఇప్పుడు పన్నెండున్నర అలా అవుతూ ఉందన్నమాట. ప్లాస్టర్లు వేసుకొని వీడియో అయితే ఇంకా నేను ఎడిటింగ్ చేసి వీడియో అప్లోడ్ చేసేసాను. ఇంకా ఇది మొన్నటి వ్లాగ్ అనమాట. నిన్నైతే నేను వీడియో అయితే తీయలేదండి. నిన్న ఎక్కువగానే పని ఉన్నింది, అయినా కూడా నేను వీడియో తీయలేకపోయాను అనమాట. వీడియో తీస్తూ ఉంటే పని అనేది అవ్వదనమాట. మార్నింగ్ నుంచి ఇంకా పనే సరిపోయింది నిన్నైతే మాత్రం. నిన్న వీడియో తీయలేదు. ఇది మొన్నటి వ్లాగు. మొన్న ఇంకా ఆ తర్వాత ఇంకా పనులు చేసుకున్నాను, కానీ ఇంకా మొన్న కూడా అంత ఏం వీడియో తీయలేదనమాట. పనుల్లో పడితే వీడియో తీసుకుంటూ ఉన్నామనుకోండి ఎక్కువ ఎడిటింగ్ అయిపోతుంది, ఇబ్బంది అయిపోతుంది. వీలైనప్పుడు కొంచెం ఇదిగా ఉన్నప్పుడైతే చూపిస్తాను, కానీ ఆ రోజైతే ఇంకా వీడియో షేర్ చేయలేదనమాట. ఇంకా అలా నేనైతే ప్లాస్టర్లు వేసుకున్నాను. ఆ తర్వాత పాప వచ్చేసింది. పాప వచ్చిన తర్వాత నాన్న పెట్టుకొని తినేసేయి అని చెప్పాను. అమ్మ బాగుంది నువ్వు కూడా తిను అనింది. నేనైతే ఇంకా తినలేదండి. నేను పెరుగన్నము తినేసాను, కడుపు నిండా వద్దు నాన్న అని చెప్పేసాను అనమాట. ఇంకా ఇదిగోండి ప్లాస్టర్లు అయితే వేసుకొని చూపిస్తూ ఉన్నాను మీకు. మొత్తం అండి ఈ చలికాలము మొత్తం కట్ అయిపోతూ ఉంది. ఇంకా ఇది చూసారు కదా, ఇలా ఉందన్నమాట. ప్లాస్టర్ నైట్ వేసుకున్నాను, ఇంకా ఇప్పుడైతే వేసుకోలేదు. కొంచెం లైట్గా అయితే నొప్పి వస్తుంది కానీ సరేలే అని చెప్పేసి వదిలేసాను. కొంచెం డ్రై అయిన తర్వాత ప్లాస్టర్ వేసుకుందాంలే అనేసి. ఇదిగోండి ఇంక ఈలోపు పదకొండున్నర అయిపోయింది. పదకొండున్నర పన్నెండు అట్లా అయిపోయింది. తిన్ తిన్న తర్వాత మా పాప అయితే రెండు గంటలకు వచ్చింది. ఆ టైంలో ఇదిగోండి బట్టలు అయితే బయట ఆరేసినాను. ఇప్పుడు దాకా ఎండ వచ్చేసింది అనమాట. బాగా ఎండగాసిందండి. ఉన్నట్టుండి వెంటనే మొత్తం మేఘాలు కమ్ముకునేసాయి. మొత్తం వర్షం పడేలాగా గాలి ఎక్కువ వీస్తూ ఉందనమాట. సరే ఇంకా మా పాప ఉంది కదని చెప్పేసి టకటక తీసేనానా అని చెప్పేసి మా పాప వీడియో తీయమని చెప్పాను మా పాపనైతే. కొంచెం వీడియోలో చెప్పడానికి బాగుంటుంది అనేసి అయితే చెప్పాను. సరే, ఏ పని అయితే మీతో చూపించలేదు కదా, కనీసం ఈ ఒక్క పనైనా షేర్ చేసుకుందాము అనేసి, వాతావరణం ఎలా ఉంది అలా షేర్ చేసుకుందాం అనేసి వీడియో అయితే తీయమని చెప్పాను. దీనివల్ల ఏ యూజ్ లేదనుకోండి, కాకపోతే ఒక్కొక్కరి ఉండే చోట వాతావరణం వేరుగా ఉంటుంది కదా, తెలుసుకోవడానికి మాత్రమే అనమాట. ఇంకా బట్టలు అయితే తీసేసాను. ఇంకా ఇదిగోండి మా పాపకి అన్నం అయితే పెట్టేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మా పాప అయితే రైస్ తినేసింది, కొంచెము సగం పెట్టేసింది అనమాట. ఇంకా మా పాపకి కొంచెం పెట్టుకొని తిన్నానా, తర్వాత ఆకలేస్తుందేమో కొంచెమే కదా పెట్టుకున్నావంటే, లేదమ్మా నువ్వు తినేసేయి అనింది. నాకైతే ఆకలి కాలేదు నాన్న వద్దు అని చెప్పేసి నేనైతే ఇంకా మూత పెట్టి పక్కన పెట్టేశానండి. రైస్ అయితే మాత్రం బాగుందంట. మా పాప మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. ట్రై చేయండి మీరు కూడాను, ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మీరు ఎలా చేస్తున్నారు ఏంటనేది కూడా నాకు కామెంట్ రూపంలో చెప్పినారు అంటే నేను ట్రై చేస్తాను అనమాట. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఏంటనేది షేర్ చేస్తానన్నమాట. ఇంకా ఇదిగోండి మా పాపకు పెడుతూనే వీడియో తీస్తూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత నేను ఇంకా వీడియో అయితే ఏం తీయలేదు. ఇంకా మా బాబు వచ్చాడు సాయంత్రము, అమ్మ ఏమన్నా ఉంటే పెట్టవా అనేసి అన్నాడు తినడానికి. తిన్నా ఏం లేదు, అన్నం ఉండదు తింటావా అంటే, పెట్టుమ్మా బాగుండదు నేను తినలేదు, అంతా మా ఫ్రెండ్సే తినేశారు అని చెప్పేసి చెప్పాడు. ఇంకా ఉండే రైస్ మా బాబుకి అయితే పెట్టేశాను. అంటే ట్యూషన్ అయిపోయిన తర్వాత ఇంకా మా ఆయన అయితే ట్యూషన్కి వెళ్ళాడు. ఎనిమిది గంటలకి అట్లా వస్తాను, గోల్డ్ తీసుకుందాము రెడీగా ఉండు అని చెప్పేశాడు అనమాట మా ఆయన అయితే. నేను రెడీగా ఉండానులే నువ్వు వచ్చేసేయి అని చెప్పాను. మా ఆయన అయితే కింద ఉన్నారు. ఇంకా నేనేమో ఇంకా జిఆర్టీకి సంబంధించినటివి స్కీమ్ బుక్స్ ఉంటాయి కదా, ఆ స్కీమ్ బుక్స్ ఇంకా అలాగే ఏటీఎం కార్డులు అయితే తీసుకొని కిందికి అయితే వెళ్ళాను. ఇంకా మా ఆయన అయితే మా ఆయనకి నచ్చిన గోల్డ్ అయితే తీసుకున్నాడండి. ఈడ చైను అలాగే డాలర్ అనమాట, అంటే చాప ఆకారంలో ఉండే డాలర్ అయితే తీసుకున్నాడు. అది మా ఆయనకి నచ్చిందనమాట. ఇంకా సైజ్ అయితే నేనే సెలెక్ట్ చేశాను అనమాట. ఇష్టం ఆయనకి ఇష్టం వచ్చింది అయితే తీసుకున్నారు, ఆయనకి ఇష్టం వచ్చిన డిజైను అది సెలెక్ట్ చేసుకున్నారు. కానీ నేను సైజు సెలెక్ట్ చేశాను అనమాట. అంతే, ఇద్దరి ఇద్దరికి నచ్చుతుంది అనమాట ఏది తీసుకున్నా కూడా. మా ఆయన నాకు ఒకటి నచ్చితే ఆయనకు ఒకటి నచ్చుతుంది అలా. అంటే సైజు డిజైన్, ఆయన డిజైను కలరు అలా సెలెక్ట్ చేస్తాడు. నేనేంటంటే సైజు వరకు సెలెక్ట్ చేస్తాను. అలా ఇద్దరమైతే వెళ్ళి ఇదిగోండి చాప ఆకారంలో ఉండే డాలర్ అయితే తీసుకున్నారు. ఇది వెయిట్ వచ్చేసి మూడు గ్రాముల తొమ్మిది వందల తొంభై నాలుగు మిల్లీలు అయితే పడింది. అంటే ఆరు మిల్లీలు తక్కువ నాలుగు గ్రాములు అనమాట. చైన్ వచ్చేసి పర పదహారు గ్రా పదహారు గ్రాములు తీసుకున్నాం ఫస్ట్ మేము. అది కొంచెం పొడుగ్గా ఉందనేసి వద్దు, మరి అంత పొడుగ్గా ఉంటే బాగుండదు అని చెప్పేసి మళ్ళీ పన్నెండున్నర గ్రాము అయితే తీసుకున్నాము. పన్నెండు గ్రాముల ఐదు వందల అరవై ఐదు మిల్లీలు అలా తీసుకున్నాం అనమాట. కరెక్ట్గా సూట్ అయిపోయిందండి. చూసారు కదా, కరెక్ట్గా ఉంది మా ఆయనకైతే. మీకు నచ్చిందా, ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా ఇన్వెస్ట్మెంట్ అంటే ఇంకా మేము గోల్డ్ రూపంలోనే చేస్తూ ఉన్నాము. ఏదైనా స్కీమ్ అయితే పదహారు వేలు అలా కట్టామండి మేము. పదహారు వేలు కట్టాము. పదకొండు నెలలకి ఇంత వచ్చిందనమాట. అంటే మొత్తం వచ్చేసి పదహారు పదహారున్నర గ్రామ్ అయితే వచ్చింది. ఇదండి ఇవాళటి వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you friends, thank you.